Good morning leaders. Andhraprabha, Rangareddy జిల్లా, వికారాబాద్, మేడ్చల్, 12వ తారీఖు మార్చ్ 2025. డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ గురించి కనీస అవగాహన లేకుండా chain system, link system, pyramid scheme మోసం అంటూ స్టేట్మెంట్ ఇస్తున్న అవివేకులకు, మూర్ఖులకు ఇది అంకితం. సారీ ఫ్రెండ్స్, ఇది నేను చెప్తున్నటువంటి మాటలు కాదు, పేపర్లో ప్రింట్ అయినటువంటి విషయాన్ని నేను మీకు చదివి వినిపిస్తున్నాను అంతే. విస్తరిస్తున్న డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్, లక్షల్లో ఉపాధి పొందుతున్న నిరుద్యోగులు, దేశవ్యాప్తంగా 25 కోట్ల వ్యాపారం. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో మహిళలే 2 కోట్లు. ఈ నెల 8వ తేదీన ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో 100 మందికి అవార్డుల ప్రదానం జరిగింది. జిల్లా నుండి ఇద్దరు మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ ఎక్సలెన్సీ అవార్డు ప్రదానం జరిగింది. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఉత్పత్తి అయిన వస్తువులు మధ్యవర్తి ప్రమేయం లేకుండా నేరుగా వినియోగదారునికి చేరుకోవడమే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. మధ్యవర్తులు లేకుండా తయారీదారు నుండి వినియోగదారుడికి అందుబాటులోకి రావడం, మధ్యలో ఉండే ఏజెంట్లకు చేరాల్సిన డబ్బులు తగ్గించడం వినియోగదారునికి కల్పిస్తుంది. తయారీ సంస్థకు ఇటు వినియోగదారుడికి కలిసి రావడం వల్ల ప్రస్తుతం ఈ వ్యాపారం గ్రామీణ ప్రాంతాలకు పూర్తి స్థాయిలో విస్తరించింది. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ దేశవ్యాప్తంగా 25 కోట్ల వ్యాపారం సాగుతుండగా అందులో 2 కోట్లు మహిళలు ఈ బిజినెస్లో ఉపాధి పొందుతున్నారు. ఈ నెల 8న ఢిల్లీలో ఏర్పాటు చేసిన direct selling women entrepreneurship summit 2025 కార్యక్రమంలో ఢిల్లీ, ఉత్తరాఖండ్ రాష్ట్ర మంత్రులు, కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా 100 మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ ఎక్సలెన్సీ అవార్డు ప్రదానం చేయగా, రంగారెడ్డి జిల్లాకు చెందిన బీబీ, అరుంధతి ఇద్దరు మహిళలు direct selling women entrepreneurship skill development excellency award అందుకున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ బిజినెస్లో ఇంత అద్భుతమైనటువంటి ఆదాయము, అలాగే భవిష్యత్తు మీద మంచి భరోసా ఉన్నటువంటి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరెందుకు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆలస్యం చేస్తున్నారు? సిద్ధపడండి. అద్భుతమైనటువంటి వ్యాపారం, ఇందులో చాలా మంచి లైఫ్ అయితే ఉంటుంది. మరిన్ని వివరాలకి డిస్క్రిప్షన్లో ఫోన్ నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. Thank you, thank you one and all.